రేపు అంటే 10/6/2025 మంగళవారంతో మనకి పౌర్ణమి కలిసి వచ్చిన శక్తివంతమైన రోజండి. ఈ రోజుని మనం Jyeshta pournami అలాగే ఏరువాక పౌర్ణమిగా తెలుపుకుంటూ ఉంటాము. అయితే ఈ పవిత్రమైన రోజున వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందు రైతులందరూ తమ పొలాల్లో భూమి పూజన అనేది చేస్తూ ఉంటారు. ఇది అనాది కాలం నుండి వస్తున్న ఆచారం. అయితే ఈ సమయంలో తమ పొలాల్లో ఎద్దులతో నాగలతో దుక్కి దున్నడాన్నే మనం ఏరువాక అంటూ ఉంటాం. అంత శక్తివంతమైన రోజు ఈ రోజు. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. అలాగే వాటితో పాటు వారాహిదేవి పూజా కిట్ కూడా మీకు అవైలబుల్లోకి తీసుకొచ్చానండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. All over India shipping available ఉందండి. ఫ్రీ షిప్పింగ్ తో మీకు ఈ కిట్ అనేది అందిస్తున్నాను. మొత్తం 25 రకాల పూజా సామాగ్రి ఇందులో అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీ పూజకు కావాల్సిన ఈ కిట్ని ఆర్డర్ చేసుకొని ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు వారాహి నవరాత్రుల్లో పూజ అనేది చేసుకోవచ్చు. మాక్సిమం 9 రోజులకి ఇందులో ఉన్న సామాగ్రి అంతా కూడా సరిపోతుంది. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక మనకి మంగళవారంతో కలిసి వచ్చిన రోజున ఈ విధంగా ముగ్గు వేసి మనం 6 దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిదండి పూజ గదిలో. అవి ఎలా వెలిగించాలని ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. ఆ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఒకవేళ 6 దీపాలు వెలిగించలేకపోయిన వాళ్ళు రేపు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. తీసుకొని ఆ బిర్యానీ ఆకు మీద మీ కోరిక ఏదైతే ఉందో గట్టిగా కోరుకుని ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. రాసి ఒక ప్లేట్ తీసుకొని, అంటే ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్ తీసుకొని దాని మీద దానికి ఒక 5 చోట్ల లేదంటే 6 చోట్ల బొట్లు పెట్టేసిన తర్వాత దాని మీద బిర్యానీ ఆకును పెట్టి దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం అనేది మీరు ఒకటి పూజ గదిలో వెలిగించాలి, అక్కడ మీరు బిర్యానీ ఆకు పెట్టాలి. ఇంకొకటి ఆగ్నేయంలో అంటే కిచెన్ లో వెలిగించాలి, అక్కడ బిర్యానీ ఆకు పెట్టవలసిన అవసరం లేదు. మామూలుగా నెయ్యి దీపం వెలిగించాలి. ఈ 2 దీపాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం చంద్రుడు వచ్చి మరుసటి రోజు ఉదయం వరకు వెలిగిస్తే చాలా మంచిది. లేదంటే రాత్రి ఒక 10 గంటల వరకు వెలుగుతూ ఉండేలాగా అనేది చూసుకుంటే చాలా మంచిదండి. 2 నెయ్యి దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. ఆ రోజు మనం తెలుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే కులదేవత కూడా పూజ చేయొచ్చు. అలాగే ఆ రోజు ఆవుకి బెల్లం, అలాగే నానబెట్టిన బియ్యం, అరటి పండ్లు కలిపి తినిపిస్తే మనకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే ఒక ఇద్దరికి అన్నదానం చేస్తే చాలా మంచిది. రేపు మనకి మంగళవారం పౌర్ణమి. మంగళవారం నార్మల్గా సుబ్రహ్మణ్య స్వామికి మన సొంత ఇంటికి అలవ్వచ్చు, లేదు అంటే అప్పులు తీరడానికి మంచి మంచి పరిహారాలు చేసుకుంటాము. అలాంటిది ఈ రోజు చేసుకుంటే చాలా మంచిదండి. ఎట్టి పరిస్థితులను మిస్ చేసుకోకుండా చేయడానికి అయితే ప్రయత్నించండి.
ఈ బిర్యానీ ఆకుని మీరు మనం ప్రమిద దీపం వెలిగిస్తాం కదా, నెయ్యి దీపం, ఆ దీపం కింద అనేది బిర్యానీ ఆకు పెట్టాలి. అయితే పెట్టే ముందు మీ కోరిక ఏంటి, మీ అప్పులు త్వరగా తీరిపోవాలా, లేదంటే మంచి ఉద్యోగం కావాలా, లేదంటే సొంత ఇల్లు కల నెరవేరాలా, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను రాసిన తర్వాత మాత్రమే మీరు ఈ బిర్యానీ ఆకుని మీరు ఆ ప్రమిద కింద పెట్టి నెయ్యి దీపం అనేది వెలిగించాలి. వెలిగించిన తర్వాత రోజంతా కూడా, అంటే ఉదయం వెలిగిస్తాం కదా, సాయంత్రం కూడా దీపం వెలుగుతుంది. ఉదయం లేచిన తర్వాత ఈ బిర్యానీ ఆకుని తీసి మీరు పూజ గదిలో ఒక పక్కగా అనేది ప్లేట్లో వేసి పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు మీరు పూజ చేసిన తర్వాత ఈ బిర్యానీ ఆకుని రాస్తారు కదా, రెడ్ ఇంక్ పెన్నుతో రాయండి. రాసిన తర్వాత దాన్ని చేతిలో పట్టుకొని ప్రతిరోజు మీ కోరికని మీ కులదైవానికి అలాగే ఆ సుబ్రహ్మణ్య స్వామికి మీ కోరికను అనేది తెలియజేయండి. తెలియజేసి ఇలా 48 రోజులు మీరు పూజ గదిలో అనేది ఇది పెట్టండి. పెట్టిన తర్వాత 48 రోజుల్లోనే మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరే మార్గం, పరిష్కారం అనేది కనబడుతుంది. పూర్తిగా నెరవేరిపోతుందని నేను చెప్పను. ఆ యొక్క ప్రయత్నాలకి ఒక మార్గం అనేది మనకి పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. అప్పుడు మనకి పూర్తిగా మన కోరిక తీరిన తర్వాత బిర్యానీ ఆకుని కాల్చి ఆ భస్మాన్ని అనేది విశ్వంలోకి ఊదేయండి. ఈ విధంగా బిర్యానీ ఆకుతో తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ Jyeshta pournami రోజు, శక్తివంతమైన రోజు, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. నెరవేరడానికి విశ్వంలోని శక్తులే కాదు, ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సెలవు. స్వస్తి.